తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 6305087259.
వక్ఫ్ సవరణ చట్టం 2025 పార్లమెంట్లో పాస్ కావడం, దాని తర్వాత అది రాజ్యసభలోను ఆమోదం పొందడం, వెంట వెంటనే రాష్ట్రపతి పంపడం, ఆమోదం తెలుపడం, ఈ మూడు కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత చిట్ట చివరిగా మిగిలింది కోర్టు. ఈ కోర్టులో మనం ఆశలు పెట్టుకొని దేశవ్యాప్తంగా వక్ఫ్కు సంబంధించి ఏదైతే మనకు అభ్యంతరాలు ఉన్నాయో ఆ అభ్యంతరాలను తొలగించేంత వరకు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ నిరసన కార్యక్రమాలు వచ్చేసి ఒక ముస్లింలే కాకుండా ముస్లిమేతరులు ఏదైతే రాజ్యాంగాన్ని ప్రేమిస్తే ప్రతి ఒక్కరూ లౌకికవాదులు, ప్రజాస్వామికులు అందరూ భారతదేశ రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆర్టికల్ 14, 15, 25, 26 ప్రకారం అందరూ సమాన హక్కులు పొంది ఉన్నారు. మత స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంది, జీవించే హక్కు ఉంది. మతపరమైన విషయాలపై జోక్యం తీసుకునే హక్కు ఎవరికీ లేదని అప్పుడే మనం రాజ్యాంగం రాసుకున్నాం. తదనుగుణంగానే కేంద్ర ప్రభుత్వమైన రాజ్యాంగాన్ని లోబడే పరిపాలన కొనసాగించాలి. అలా కాకుండా మతపరంగా విభజించి పాలిస్తూ ఒక మతపరమైన చట్టాలు తెస్తూ ప్రజలకు విడదీయాలని చూస్తుంది. అలా విడదీయడానికి వీల్లేదు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ లౌకికవాదులు ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైందో అనేది దేశవ్యాప్తంగా నిరసనలు చేపడుతున్న శుభ సందర్భంలో ముస్లిం పర్సనల్ లా బోర్డు నిర్ణయం మేరకు ఇక్కడ ప్రొద్దుటూరులో జేఏసీ ఏర్పాటు చేసుకొని వచ్చే శనివారం 19వ తేదీ 4వ నెల 2025 శనివారం ముబారక్ షాదీ మంజిల్ 1 టౌన్ సర్కిల్ నుండి గాంధీ రోడ్డు మీదుగా, టీవీ రోడ్డు మీదుగా రాజీవ్ సర్కిల్ శివాలయం సెంటర్ వరకు ఒక భారీ ర్యాలీ తీయడం జరుగుతుంది జేఏసీ ఆధ్వర్యంలో. ఇందులో స్త్రీ పురుషులు అందరూ పాల్గొంటారు. ఈ ర్యాలీ శివాలయం వరకు సాగిన తర్వాత అక్కడ కొంచెం సేపు ప్రసంగాలు ఉంటాయి. ఆ ప్రసంగాలు ముగిసిన తర్వాత జేఏసీ సభ్యులు వెళ్ళి ఎంఆర్ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఈ కార్యక్రమం ముగిస్తుంది. కావున మన పట్టణంలో ఉండే ప్రతి ఒక్కరూ, స్త్రీ పురుషులు అందరూ దీన్ని విజయవంతంగా పూర్తి చేయాలని, ఈ ర్యాలీని జయప్రదం చేయాలని, మరియు ప్రొద్దుటూరు పట్టణంలో పొరుగున ఉన్నటువంటి పల్లెలు కూడా సహకరించి అందరూ ఈ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయాలని ప్రొద్దుటూరు జేఏసీ ద్వారా మీకు ఇక్కడ విన్నవిస్తున్నాము. ఈ ర్యాలీ వచ్చేసి శనివారం జరుగుతుంది. ఈ ర్యాలీకి అందరూ సహకరించి విజయవంతంగా చేయాలని, విజయవంతం చేయాలని కోరుతున్నాం.